ఈనాటి క్రైస్తవ సమాజానికి, ఈనాటి సంఘానికి కావలసిన తెగింపు లేదు. ఆనాడు ఆది సంఘము ఎందుకు అద్భుత కార్యాలు చేయగలిగింది? ఎందుకు దేవుని కొరకు అద్భుతమైన కార్యాలు, గొప్ప కార్యాలు చేయగలిగింది? ఎందుకు అంత గొప్ప సంఘాలను కట్టగలిగింది? కారణం ఏమిటి అంటే వారిలో ఉన్నటువంటి తెగింపు. ఈనాటి క్రైస్తవ సమాజంలో లేని ప్రాపర్టీ ఇదే. తెగింపు లేదో, తెగింపు లేదో. ప్రాణాన్ని తెగించి దేవుని కొరకు నిలబడేటటువంటి ఆ తెగింపు మనకు లేదు. తోమాలో మనం నేర్చుకునే అద్భుతమైన పాఠం, అయ్యా నేను చనిపోయినా పర్వాలేదు, నేను యేసుక్రీస్తుతో వెళతాను, యేసుక్రీస్తుతో వెళతాను. భయము, సువార్త చెప్పాలంటే భయములోనికి వెళ్ళిపోయాం. ఎవరు ఏమి చేస్తారో, ఎవరు ఏమి అంటారో, రకరకాలైనటువంటి భయాలు, రకరకాలైనటువంటి టెన్షన్స్ లేక మనం వెళ్ళిపోయాం. తోమా ఆ దినాన ప్రాణము కొరకు భయపడలేదు, తెగింపు కలిగి ముందుకు సాగాడు.